నమస్తే, welcome to V nine Telugu T V. Mancherial జిల్లా రామకృష్ణపూర్ పట్టణంలో ఉన్న హరిహర క్షేత్రమైన శ్రీ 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 కోదండ రామాలయంలో అత్యంత వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సంబరాలు అంబరాన్ని మిన్నంటుకున్నాయి. సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవానికి ప్రత్యేకంగా అయోధ్య నుండి తలంబ్రాలు, భద్రాచలం నుండి ముత్యాల తలంబ్రాలు, అలాగే మహిళల చేత వడ్లను గోటితో వలిచి తయారు చేసిన తలంబ్రాలతో ప్రత్యేక పూజారులైన గట్టు నరహరి శర్మ మరియు ఆలయ ప్రధాన అర్చకులు పనిబట్ల అంబా ప్రసాద్, చక్రవర్తి ప్రభాకర్ శర్మ, శరత్ శర్మచే అత్యంత వైభవంగా అశేష భక్త జన సాంద్రత మధ్య నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పూజలో పాల్గొన్న మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్, ఆలయ అధ్యక్షులు మనోహర్ కుటుంబ సమేతంగా శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం అనంతరం పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండాలంటే ఎంతవరకు ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నపూర్వకంగా శుద్ధిగా చేసిన వస్త్రములు కానీ ఒక్కొక్క ఒక్కొక్క పూజ. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః. శ్రీరామనవమి మీ అందరికీ కానీ మీరు గట్టిగా అనాలి. శ్రీరామ రామ రామేటి. అయ్యగారు మీరు గట్టిగానే చెప్తున్నారు కానీ ఈ ఎండకు
సీతారామ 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 సఖీ జయ, సీతారామ సఖీ జయ. మాంగళ్య ధారణ మహోత్సవ మహోత్సవ సమృద్ధతాం ప్రజామే కామ సమృద్ధ. ఓం శ్రీరామాయ
స్వామివారికి పది రూపాయలు కానుక సమర్పించారు. వీరికి కుటుంబ
చేయండి. అక్షంత ఇప్పుడు వస్త్రాలు ఎందుకు? అదే.
రామచంద్ర భగవానికి జై, సీతారామచంద్ర భగవానికి జై. భక్త మహాశయులకి మనవి, మా గద్దనాగరి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అభయాంజనేయస్వామి దేవాలయమునందు స్వామివారి కృపచేత గద్దనాగరి గ్రామ భక్తుల సహా సహకారం చేత చాలా ఘనంగా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ వస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. కార్యక్రమం అనంతరం నారాయణ సేవ అనగా అన్నదానం జరుగుతుంది. కావున భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని కరుణను తిరిగించి స్వామివారి మహాప్రసాదం స్వీకరించి సీతారాముల పరిపూర్ణ కృప పాత్రలు కావలసిందిగా భక్త మహాశయులందరికీ మనవి. ఇది సీతారాములు వివాహ వ్యవస్థను పటిష్టపరుస్తూ ఆ కొన్ని లక్షల సంవత్సరాలు, కృతాయుగ ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు, దానికి డబల్ ద్వాపరయుగం, దానికి మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు కలుపుకుంటే ఎంత వస్తుంది? ఇట్లా లక్షల సంవత్సరాల నుంచి సీతారాములు వివాహ వ్యవస్థను మరియు ఇంత పటిష్టంగా ఉంది, ఇంత ఇదిగా ఉందంటే సీతారాములు అన్యోన్య దాంపత్యానికి నిదర్శనం.
అది పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా ప్రతి వాడ వాడకు మనం సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇది భార్యాభర్తల అన్యోన్యతకు విశేషం. కావున భక్తులు ఆచరించుకొని సీతారాముల పరిపూర్ణ పాత్రలు కావలసిందిగా భక్త మహాశయులందరికీ కోరి. రాజా రామచంద్ర భగవానికి.